మరి ప్రసాద్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. గుత్తి నగర హిందూ ఉత్సవ కమిటీ తరఫున నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ సోదరులందరూ కూడా వారి వారి కేటాయించిన కూర్చున్నాం. మరి అదేవిధంగా బయట ఉన్నటువంటి హిందూ సోదరులు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు నారాయణ అన్నగారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి నారాయణ అన్న గారిని శాలువతో సత్కరించవలసిందిగా సంపత్ మరియు గొర్రెల నాగయ్య శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. మరియు అదేవిధంగా డిష్ సత్య గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ముగ్గురు కలిసి నారాయణ గారిని శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. డిష్ సత్య గారు, గొర్రెల నాగయ్య మరియు సంపత్ గారు కూడా నారాయణ గారిని శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you. కరతల స్వాగతిద్దాం. Please big hands. మరియు నారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మనోజ్ మరియు నారాయణ గారు ప్రసాద్ గారిని శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. మరియు అదేవిధంగా మండల పరిషత్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి యుఆర్డి ఆఫీసర్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు శివారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్లీజ్ ఆయన కరతల ధ్వనులతో స్వాగతిద్దాం. శివారెడ్డి గారికి శాలువతో సత్కరించవలసిందిగా లచ్చి మరియు అశ్వనాగప్ప లచ్చి మరి ముఖ్య అతిథులు ఈ కార్యక్రమంలో విచ్చేసి ఉన్నారు. ఈ గుత్తి నగరం హిందూ ఉత్సవ కమిటీ గౌరవ సలహాదారులుగా కొంతమందిని ఎంపిక చేయడం జరిగింది. వారి పేర్లను పిలవడం జరుగుతుంది. వారు వచ్చి
కార్యక్రమం గౌతమపురి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, ఈ టౌన్లో అందరినీ కలిపి కమిటీలలో వేసుకునే విధంగా మంచి ఆలోచనతో చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులైనటువంటి సోదరులు నారాయణ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ ఓబులేస్ గారు, సిఐ వెంకటేశ్వర గారు, వేదిక మీద ఉన్న అధికారులు, పెద్దలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక మంచి క్రమశిక్షణ గల నిర్ణయం. ఎవరో అంటే సోదరులు చెప్పారు కానీ ఇద్దరు ముగ్గురు అని, కానీ ఈ రోజుల్లో ఇట్లా ఉత్సవ కమిటీ కంటే ఇంతమందిని ఏర్పాటు చేసి ఈమైన టౌన్లో ప్రముఖులంతా రావడం, ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలనేది ఒక విధానంగా రావడం. ఎందుకంటే ఈ ఉత్సవ కమిటీ బాధ్యత కూడా అంతే బరువైనది. గతంలో భక్తితో వినాయక ఉత్సవ కమిటీ అని ఉండేవాళ్ళం. ఇప్పుడు యువత దానికి పెడదారిన ఇబ్బందికరంగా ఉండే విధంగా చేస్తున్నారు. అదంతా మనం అంతా చూసుకొని బాధ్యతగా ఏ చిన్న పొరపాట్లు జరగకోకుండా, ఏ అల్లర్లు జరగకోకుండా బాధ్యతగా కేవలం సిఐ గారు చూసుకుంటారులే, అధికారులు చూసుకుంటారులే అనుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకునేప్పుడే ఈ ఉత్సవ కమిటీకి ఒక మనమంతా కలిసి ఒక గిఫ్ట్ లాగా ఈ గుత్తి పట్టణ రూరల్ ప్రజలందరికీ ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాము. ఏది ఏమైనా ఈ కార్యక్రమానికి తిమ్మారెడ్డి అధ్యక్షుడిగా ఉండేందుకు అతనికి కూడా మంచి ఓపిక ఉంది. సోదరులు ఈయన నేను ఇందాక ఒక లెక్చరర్ గారు ఇంతసేపు ఉపన్యాసించి బాగా చేసినందుకు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించి మనం ముందుకు పోదాం. కేవలం హిందూ ఉత్సవ కమిటీ అనే కాదు, మన నియోజకవర్గంలో ఉండే గుత్తి పట్టణంలో ప్రజలందరికీ బాయ్ బాయ్గా అంతా ఒకటే. కానీ కార్యక్రమంలో భాగంగా, విభజనలో భాగంగా ఇది ఒక కార్యక్రమంగా తీసుకుందాము. మన ఉన్న పట్టణంలో ఉన్న ప్రజలంతా మనమంతా మమేకమై ఒక కుటుంబ సభ్యుల్లాగా మెలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ అన్న గారికి, సిఐ గారికి, గౌస్పీర గారికి, నా తోటి ఉద్యోగస్తులకు, సోదరులకు, అలాగే నగర కమిటీ ఉత్సవ ఉత్సవ కమిటీకి, మన గుత్తి పుర ప్రముఖులకు, గుత్తి ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. ముందుగా నగర కమిటీ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా శుభపరిణామం. గుత్తి పట్టణానికే కాదు, గుత్తి మండలం మొత్తానికి అన్ని దాని కంట్రోల్లో పనిచేస్తాయి. సో ఇది కేవలం హిందూ పండుగ మాత్రమే కాదు, మనమంతా ఫస్ట్ భారతీయులు అందరూ కలిసిమెలిసి పనిచే పండుగని బాగా పండుగని పండుగలాగే చేసుకోవాలి, అంతేగాని ఇతర ఇతర ఏం చేయకూడదు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పండుగ ఇది. దీన్ని మనం ఎంతో గొప్పగా, ఆనందంగా, ఉత్సాహంగా చేసుకోవాలి. ప్రభు ఆ విధంగా చేసుకుంటూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. అలాగే ప్రభుత్వము ఇంతకుముందు కేవలం పోలీస్ సిబ్బందికి మాత్రమే ఈ ఉత్సవాల గురించి అప్పగించింది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క శాఖని ఇన్వాల్వ్ చేసి తహసీల్దార్ని, ఏఈ హౌసింగ్, ఎంపీడీఓని, మున్సిపల్ కమిషన్ని, ఈ విధంగా అందరినీ ఈ ఉత్సవాల్లో ఇన్వాల్వ్ చేసి వారి వారికి విధులు కేటాయించింది. ఆ విధంగా మేము అన్ని పనులు చేస్తాము. మీకు మీకు ఏ ఇబ్బంది వచ్చినా మాకు తెలియజేయండి. అయితే ఉత్సవాలని ఎంతో గొప్పగా చేసుకోండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దయచేసి మంచిగా చేసుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు అండి.
గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు జయరాం అన్నగారి సోదరుడైనటువంటి గుత్తి తెలుగుదేశం పార్టీ మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు నారాయణ అన్నగారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గణపతి మహారాజ్ కే, గణపతి మహారాజ్ కే, జై శ్రీరామ్. ఈ ఉత్సవ కమిటీకి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన అనంతపురం పార్లమెంట్ అధ్యక్షుడు మా అన్న వెంకట శివన్నకి, మన సిఐ సార్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఉత్సవ కమిటీ అనేది ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం అనేది ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా సిఐ సార్ చెప్పిన విధంగా సార్, మా గుత్తి మండలం అంటే ఇక్కడ సెన్సిటివ్గా ఉంటారు, ఎప్పుడు దైవభక్తి ఉన్న మండలం అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇక్కడ పోతే బాట సుంకులమ్మని దర్శించుకుంటాం పొద్దున్న లేస్తేనే. మైనార్టీలు మైనార్టీలు అయితే పీర్ల పండుగని ఒక ఒక ముఖ్యమైన పండుగ అంత జరుపుకొని ఒకరికొకరు తోడుగా ఉంటాము. ఇక్కడ క్రిస్టియన్స్ కూడా ప్రాధాన్యమైన ప్లేస్ అని చెప్పి ఇక గుత్తి మండలంలో చెప్తున్నాం సార్ మేము ఇక్కడ. అదేవిధంగా మన గణపతి పండగ సందర్భంగా మనం యూత్ అందరూ కలిసి ఒక ప్రాధాన్యంగా తీసుకొని ఇక్కడ కక్షలు కార్పణ్యాలు ఏమి లేకోకుండా హిందూ మతం క్రిస్టియన్ ముస్లిమ్స్ అందరూ కలిసిమెలిసిగా చేసుకుంటే ఏది కూడా గలాట్లకు తావు లేకుండా ఉంటామనేది నా అభిప్రాయం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన మండలం అంటే ప్రశాంతమైన మండలం అని ప్రతి ఒక్కరికి ఎక్కడ పోయినా మనం చెప్పుకుంటున్నాం. ఆ ప్రశాంతతకి మన కమిటీ వాళ్ళకి మీరందరూ సహకరించి వాళ్ళ కమిటీ నిర్ణయం ఏమైతే తీసుకుంటారో ఇక్కడ డిపార్ట్మెంట్కి మనం సహ సహకారాలు అందిస్తూ అందరితో మనం కలిసిమెలిసిగా చెప్పిన విధంగా చెప్పిన టైంకి మనం సహకరిస్తే ఇక్కడ ఉత్సవాలు జరుపుకునేదానికి ముందు ముందు కూడా బాగుంటామనేది నా అభిప్రాయం అని చెప్పి ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇక్కడ నా తోటి మిత్రులు కూడా చాలా మంది ఉన్నారు. మీరు కమిటీ కమిటీలో ఉన్న సభ్యులు ఒక్కరిదే బాధ్యత కాదు ఇది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక కమిటీలో సభ్యులుగా మనము భావించుకొని ప్రతి ఒక్కరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకోకుండా చూసుకో చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాకున్న తోడున్న నా మిత్రులందరికీ మీ ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన ఆధ్వర్యంలో జరుగుతున్నది కాబట్టి ఈ రోజు మన ఆధ్వర్యంలో జయరామన్న కానీ, ఇక్కడ జయరామన్నతో పాటు ఉన్న మన అన్న వెంకట శివన్న కానీ, ఇక్కడ ఉన్న సిఐ సార్ కానీ ఎటువంటి చెడ్డ పేరు లేకోకుండా మనం ఈ కార్యక్రమాన్ని విజయంగా దిగ్విజయంగా జరుపుకోవాలనేది నా కోరిక అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నానన్నా.
Thank you, thank you so much Narayana గారు. మరి మీకు కూడా గౌతమపురి హిందూ నగర ఉత్సవ కమిటీ తరఫున మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి మాకు ఒక అమూల్యమైనటువంటి సందేశాలు ఇచ్చినటువంటి మీకు కూడా గౌతమపురి హిందూ నగర ఉత్సవ కమిటీ తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మరి సిఎస్ఆర్ గారు, నారాయణ గారు, ఎంఆర్ఓ సార్ గారు చెప్పినటువంటి విధంగా మన దేశం, మన భారతదేశం కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగి ఉన్నది.
భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగి ఉండాలని చెప్పుకున్నాం. Unity in diversity, unity in diversity. భారతదేశం అంటేనే అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక సంస్కృతులు, అనేక ప్రాంతాలకు, అనేక జాతులకు కలిగినటువంటి దేశం మన భారతదేశం అని చెప్పుకోవాలి. మరి అటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సార్ చెప్పారు, ఏ మతానికి సంబంధించినటువంటి ఉత్సవం జరిగినా అది మా ఉత్సవంగా భావిస్తామని చెప్పారు. మరి అటువంటి సహృదయమైనటువంటి శ్రీ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర గారు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మన గౌతమపురి హిందూ నగర ఉత్సవ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ గౌడి తిమ్మారెడ్డి గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఉంటారు. ప్రతి ఒక్క అధికారులు కూడా మన గుత్తికి రావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి గొప్ప పేరున్న మన యొక్క గుత్తి పేరుకి స్థిరకాలంగా ఆ పేరుని మనం ఉంచడానికి మనం అందరం కూడా బాధ్యత వహించి మనం ఈ యొక్క మంచి పేరుని ముందుకు తీసుకెళ్లాలని, ఈ యొక్క మంచి పేరుని శాశ్వతంగా ఉండేటట్టు కూడా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగానే ఈరోజు ప్రతిపక్షాన్ని కలుపుకున్నాం, అధికార పార్టీని కలుపుకున్నాం. అలాగే అన్ని కులాలకు సంబంధించిన, వర్గాలకు సంబంధించిన, అలాగే మేధావులకు సంబంధించిన, అన్ని రంగాలకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున మన యొక్క గుత్తి పట్టణంలో మంచి ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ ద్వారా మనం ముందుకు వెళ్ళి రేపొద్దున కూడా మనం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఏ పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండలేం కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామా అనేది కాకోకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా మనము మన యొక్క దైవ కార్యానికి మనం అందరం పనిచేసుకొని మనకున్నటువంటి యొక్క గుత్తి పట్టణానికి మంచి పేరుని ప్రతి ఒక్కరు కూడా చిరకాలంగా ఈ పేరుని ఉంచుతారని ఆశించి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ కమిటీ వారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. వినపడుతుంది లాస్ట్?
సో ఈ వినాయక చవితి, రాబోయే వినాయక చవితి పండగ సజావుగా నిర్వహించడానికి గుత్తి చరిత్రలో మొదటిసారిగా ఒక ఉత్సవ సమితి అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి పరిణామం. సో ఈ ఉత్సవ సమితి మొదటి సంవత్సరం మీరు ఎలాంటి సమస్యలు లేకుండా, ఆ వినాయక స్వామి ఎలాంటి విఘ్నాలు లేకుండా గుత్తి పట్టణంలో, గుత్తి మండలంలో ఎక్కడ వినాయక చవితి సజావుగా సాగిపోవాలా, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని చెప్పి నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నా. సో ఏడో తారీఖు మనకు వినాయక చవితి, తొమ్మిదో తారీఖు వినాయక నిమజ్జనం ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. సో వినాయక చవితి ఏడు ఎనిమిదో తారీఖుల్లో విగ్రహాలు పెట్టిన దగ్గర నుంచి ముఖ్యంగా రైనీ సీజన్, వర్షాలు పడుతున్నాయి. మీరు వినాయక మంటపాల దగ్గర కరెంటు కనెక్షన్లు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీకు మీరే మీరే చేసుకోకుండా ఎలక్ట్రిసిటీ లైన్ మెన్లను సంప్రదించి ఎక్కడ అర్త్ కాకుండా, ఎక్కడ ఎలక్ట్రిక్ షాక్ జరగకుండా మీరు ఖచ్చితమైన జాగ్రత్త తీసుకోండి. ఈరోజు మార్నింగ్ కూడా మా ఇంట్లో ఛార్జర్ పెట్టి స్విచ్ చేయకపోతే నాకే షాక్ వచ్చింది. అంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, ఎక్కడ ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనేది ఎవరు ఊహించలేరు ఎలక్ట్రిసిటీతో. సో దయచేసి ఆ పందిళ్లకు, వినాయక మంటపాలకి కరెంట్ కనెక్షన్లు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఏడు ఎనిమిదో తారీఖు మీరు వినాయక ఉత్సవం ఆ విగ్రహాల దగ్గర చేసే కార్యక్రమాలు కూడా మీరు చిన్న బాక్సులు పెట్టుకుని ఏదో పూజా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు చేయండి తప్ప మరి రాత్రిపూట సినిమా పాటలు పెట్టుకొని దేవుని ముందర సినిమా పాటలకు డ్యాన్సులు వేయడాలు, మరి ఐటమ్ సాంగ్స్కి డ్యాన్సులు వేయడాలు ఇలాంటివి చేస్తే మంచిది కాదు. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. తర్వాత తొమ్మిదో తారీఖు నిమజ్జనం రోజు అందరినీ కోరేది, నిమజ్జనం అనేది చాలా తొందరగా స్టార్ట్ కావాలా. నిమజ్జనం ఊరేగింపు ఇప్పుడు ఉదయం పూట అందరూ పూజలు చేసుకుంటారు, అన్న ప్రసాదాల తర్వాత అన్నము ఏదైనా అన్నదాన కార్యక్రమాలు పెట్టుకుంటారు. అన్నదాన కార్యక్రమం అంటే మనం ఇంట్లో భోజనం చేసే టైం రెండు అయితే రెండుకు అన్నదానం పెట్టాలని అనుకోవద్దండి. అన్నదానం అనేది పది గంటలకు కూడా పెట్టచ్చు, ఉదయం తొమ్మిదికి పెట్టచ్చు, ఉదయం ఆరు గంటలకు కూడా పెట్టచ్చు. దేవుని ప్రసాదం అది. మనం పెట్టాలంటే ఏదో విందు విందు సమావేశాలు కావు ఇవన్నీ. సో దేవుని ప్రసాదము మీరు అన్నదాన కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఉదయం తొమ్మిది పది గంటలకు స్టార్ట్ చేస్తే పూజలు అన్నీ కంప్లీట్ చేసుకొని సాధ్యమైనంత పదకొండు పన్నెండు గంటల కల్లా మీరు వినాయక విగ్రహాల ఊరేగింపు స్టార్ట్ అయితే పన్నెండు గంటల నుంచి దాదాపు ఐదు గంటల వరకు, దాదాపు ఐదు గంటల సమయం ఉంటుంది. ఊరంతా మీరు అంగరంగ వైభవంగా తిరగచ్చు. వినాయక విగ్రహాల ఊరేగింపు అనేది సాధ్యమైనంత తొందరగా స్టార్ట్ అయ్యేటట్టు, పదకొండు పన్నెండు గంటలకల్లా స్టార్ట్ అయ్యేటట్టు దయచేసి అందరూ కూడా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గుత్తి టౌన్కు మనకు బైపాస్ లేదు, బైపాస్ లేదు, అన్ని విగ్రహ అన్నీ కూడా మన టౌన్ నుంచే పాస్ కావాలా. మనం దాదాపు అన్ని గంటల పాటు విగ్రహ అంటే వెహికల్స్ అన్ని ఆపాలంటే చాలా కష్టమవుతుంది. ఎక్కడెక్కడ పోతూ ఉంటారు అందరూ. గుంతకల్ నుంచి ఇటు హైవే ఎక్కాలంటే తర్వాత ఎటు చూసినా మనకు సాధ్యమైనంత మీరు తొందరగా వినాయక విగ్రహాల ఊరేగింపు స్టార్ట్ చేయండి. తర్వాత సాధ్యమైనంత ఎవరు కూడా డీజేలు పెట్టడానికి పోవద్దండి అని చెప్పి మా యొక్క సూచన. ఎందుకంటే మీరు గుత్తి ఈ చుట్టుపక్కల, ఈ అనంతపురం చుట్టుపక్కల, ఈ కర్నూలు బార్డర్లో చెక్క భజన, కోలాటాలు, జానపద కళాకారులు చాలామంది ఉంటారు. మీరు ఆ డీజేకి పెట్టే ఖర్చు వాళ్ళకి ఇస్తే ఒకటి వాళ్ళకు బతుకు తెరువు, రెండోది వినాయక ఊరేగింపు కూడా చాలా అంగరంగ వైభవంగా చూసేదానికి బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ ఏమనుకుంటారంటే డీజిల్ పెడితేనే నేను నాలుగు బాక్సులు పెడితే ఇంకోటి పది బాక్సులు పెడతాడు. డీజిల్ కాదు మనం చూపించాల్సింది. ఆ డీజే సౌండ్ కంటే భయంకరమైన సౌండ్స్ వస్తాయి డ్రమ్స్ ఏర్పాటు చేసుకుంటే. తర్వాత ఈ వాటి జోలికి పోకుండా ఈ సాంప్రదాయ ఇలాంటి కోలాటాలు, చెక్క భజనలు వీటికి పొమ్మని చెప్పి మా సూచన. తర్వాత సాధ్యమైనంత మద్యం తాగి వినాయక విగ్రహాల నిమజ్జనంలో పాల్గొనడం కూడా మీరు దాన్ని డిస్కరేజ్ చేయండి. ఎందుకంటే మనం ఆ రోజు చేస్తున్న కార్యక్రమం కూడా దేవుని కార్యక్రమమే. సో దేవుని కార్యక్రమంలో కొంతమంది తెలియక మందు తాగి, మద్యం తాగి రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళందరూ కూడా మీరు సాధ్యమైనంత డిస్కరేజ్ చేయండి. ప్రతి విగ్రహం దగ్గర కూడా బాధ్యత తీసుకొని కొంతమంది వయసులో పెద్దలు కానివ్వండి, ఆ కులంలో పెద్దలు కానివ్వండి, లేదా ఆ వీధిలో పెద్దలు కానివ్వండి, ఆ విగ్రహం దగ్గర సమీపంలో విగ్రహ ఊరేగింపు స్టార్ట్ అయినప్పటి నుంచి చివరగా నిమజ్జనం కంప్లీట్ అయ్యి ఇంటికి పోయేంత వరకు కూడా కనీసం ఒక పది మంది బాధ్యతగా ఆ వీధి పెద్ద మనుషులు కానివ్వండి, ఆ కుల పెద్ద మనుషులు కానివ్వండి, వాళ్ళు ఎక్కడ ఎవరన్నా మీ వాళ్ళు కొంచెం ఎక్కడన్నా ఆవేశపడినా, మీ వాళ్ళు ఎక్కడన్నా కొంత కంట్రోల్ తప్పినా మీరు కంట్రోల్ చేసే పరిస్థితిలో మీరు ఉండాలి. అందరూ మీరు కూడా వాళ్ళు కలిసిపోయి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు గుత్తి జనాభా ఓ లక్ష లక్ష పైన ఉంటుంది. వినాయక ఊరేగింపు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్యామిలీ మెంబర్స్, పిల్ల, భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు, ముసలి వాళ్ళు అందరూ కూడా అన్ని మతస్థులు కూడా వచ్చి చూస్తారు. మేము డిస్టర్బ్ చేయము, మీ ఆనందము మీ ఊరేగింపును రెగ్యులేట్ చేయడానికే మేము ఉండదు. అట్ the same time ఎక్కడ కూడా గొడవలు కాకుండా చూసుకోండి. దేవుని దగ్గర అందరూ సమానమే. పది అడుగులు విగ్రహం పెట్టినా, రెండు అడుగులు విగ్రహం పెట్టినా, ఇరవై అడుగుల విగ్రహం పెట్టినా దేవుని దగ్గర అందరూ సమానమే. మీరు ఎంత భయంకరంగా చేస్తారా ఇంకోటి చేస్తారా అనేది కాదు.
మీరు ఎంత భక్తిగా ఆ దేవుడిని పెట్టి ఎంత భక్తిగా పూజిస్తారు అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ అక్కడ వినాయక స్వామి విగ్రహం ఉంటే అందరూ కూడా చెప్పులు అక్కడే వదిలి వచ్చేసారు. అంటే భగవంతుడు అంటే అందరికీ భక్తి, భగవంతుడు అంటే అందరికీ భయము. సో దయచేసి భగవంతుని కార్యక్రమం కూడా ఈ ఏరియాలో చాలా భక్తిగా జరిగింది, ఈ ఏరియాలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అందరూ అనుకుంటారు డీజే పెట్టకపోతే కిక్ ఉండదేమో అని. డీజే కంటే ఇంకా భయంకరంగా కిక్ వస్తుంది మీరు ఇలాంటివి పెడితే. ఈసారి ఈ వినాయక ఉత్సవ సమితి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, నా దగ్గరికి వచ్చి ఆల్రెడీ కలిశారు వాళ్ళు. ఎవరైతే ఈసారి వినాయక ఉత్సవ సమితి తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారో దయచేసి మీరే ఒక మార్గదర్శకంగా ఎలాంటి డీజేలు పెట్టకుండా చెక్క భజనలు బా మేళ తాళాలతో చేయండి. అలాంటి విగ్రహము అలాంటి ఊరేగింపు చూసేదానికే చాలా మంది జనాలు వస్తారు. మీరు డీజేలు పెట్టుకొని ఎగురుకుంటా అంటే ఎవరు ఏం చూడరు. మీ ఆ వికృతమైన డ్యాన్సు ఎవడేమి సినిమా హీరోలు లేరు డ్యాన్స్ చేయడానికి, అంత లయబద్ధంగా డ్యాన్సర్లు ఎవరు ఉండరు. మనం చేసే వికృతమైన డ్యాన్స్ మనమే చూడలేము వీడియో తీసుకుంటే. రేపు వీడియో తీసి మీకే చూపించానంటే ఇంత అసహ్యంగా డ్యాన్స్ చేశాను నేను అనిపిస్తుంది. సో దయచేసి ఎవరు కూడా అలాంటి వికృత దానికి పోకుండా సాధ్యమైనంత అన్నీ కూడా తగ్గించుకోండి. మీకు డీజేలు తగ్గిస్తే ఖర్చులు తగ్గుతాయి. ఆ డబ్బులతోనే ఏదైనా మీ వీధిలో సేవా కార్యక్రమాలు చేసుకోవచ్చు, మీ వీధిలో ఇంకొక ఏదో పేదవాళ్ళకు సాయం చేయొచ్చు. భగవంతుడు ఏమంటా అంటే భగవంతుని పేరుతో అందరికీ సహాయం చేయాలని కోరుకుంటాడు భగవంతుడు కూడా. సో దయచేసి ఈ పండగ ఇది ఒక నాంది. గుత్తి పట్టణంలో మంచి భక్తిగా ఈ పండగ అంతా చేయాలా, ఎక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా, ఎక్కడ ఎలాంటి గొడవలు లేకుండా. అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరిగినాయి లాస్ట్ ఇయర్ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఈసారి అసలు ట్రాక్టర్ డ్రైవర్లు ఎవరు కూడా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా తాగకుండా ఉండే వాళ్ళని మాత్రం డ్రైవింగ్ ఎక్కించండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ గేర్లో పోవాల్సి ఉంటుంది, మెల్లగా పోతా ఉంటారు. ఎవరైనా మందు తాగి కొంచెం కంట్రోల్ తప్పితే కూడా ప్రమాదాలు మీకే ఏర్పడతాయి. యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు మీకేం శత్రువులు కాదు. ఆ రోజు ఏదో మీరు మీరు మాత్రమే హిందువులు, మేమంతా ఎక్కడో పైనుంచి ఆకాశం నుంచి ఊడిపోయినాం అనుకోవద్దండి, మేము కూడా హిందువులమే. సో ఎవరు ఏ మతం పండగ చేస్తే ఆ మతస్థులం మేము, వేరే మతం పండగ చేస్తే ఆ మతస్థులం. అందరికీ సహకరించడానికి పోలీసులు ఉంటారు. దయచేసి ఎక్కడన్నా మా వాళ్ళు మిమ్మల్ని రెగ్యులేట్ చేసి పదా పదా అన్నా కూడా వాళ్ళకి సహకరించండి అని చెప్పి మా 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 వాళ్ళందరి తరఫున కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ thank you.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.